హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను లాస్ట్ ఇయర్ పసుపు చెట్లు పెట్టానని చెప్పాను కదండి, ఆ వీడియో చూపిస్తున్నాను మీకు. ఇది లాస్ట్ ఇయర్ది, అనుకోకుండా వీడియో కనిపించింది, మీకు పోస్ట్ చేశాను, చూస్తారని చెప్పేసి. ఇదేంటంటే ఆ పసుపు పిలకలు పెట్టిన తర్వాత అండి, అసలు వాటిని అందరూ తొక్కేటివేను. ఎందుకంటే మా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఆ టైంలో, అందరూ తొక్కేటివేనండి. పాపం అందరు కాళ్ళ కింద తొక్కబడి అవి పైకి వచ్చినాయి. అట్లా కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత కూడా అవి చక్కగా బతికి అలా పైకి వచ్చి పసుపు పిలకలు బాగా వచ్చినాయి. కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వకముందే మేము మట్టి తోలేసామండి. ఆ మట్టి తోలేయటం వల్ల ఖాళీగా ఉందని చెప్పేసి మొక్కలు పెడదామని పెట్టేసాము. అయితే వాటి మీద కర్రలు పడేసేవాళ్ళు అండి. కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు సామాను ఉంటాయి కదా, అవన్నీ పడేసేసేవాళ్ళు, చచ్చిపోతాయి అని చెప్పేసి అనుకునేవాళ్ళం. పై చెట్లు అయితే కాయలు కాయటం అయితే పువ్వులు పూయటం అలా అయితే కనుక కాసేవి కాదు. అవి భూమిలో పెరిగే దుంప కాబట్టి పసుపు మొక్క పైకి పాడైపోయినా లోపల భూమిలో అంతా పెరుగుతూ వచ్చింది. ఈ వీడియో ఎందుకు తీశారంటే అసలు గ్రీనరీ కోసం తీసుకున్నారండి మా వారు. టమాటా మొక్కలు, వంగ మొక్కలు, ఈ పసుపు చెట్లు ఎన్ని బాగా కనిపిస్తున్నాయి గ్రీన్గా, అందుకని చెప్పేసి నేను తీశారు. ఇది మా ఇంటి ముందు రోడ్డు ముందు రోడ్డు అండి. ఇది చెరువు చూశారు కదా ఎంత పెద్దగా ఉందో, సగం చెరువే కనిపించిందండి మీకు. నేను ఇంకా పూర్తిగా తర్వాత చూపిస్తాను. గడ్డి లేకుండా ఎంత నీట్గా ఉందో చూసారా. అప్పుడు కూడా నేనే చేశానండి, కత్తి పట్టుకుని మొత్తం గడ్డి అంతా తీసేశాను, అలా నీట్గా అయిపోయింది. నేనంటే నేను ఒక్కదాన్నే కాదులేండి, అప్పుడు మా వారు కూడా చేశారు. తక్కువగా ఉండేది గడ్డి అప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోల పని మీద పడి నేను కూడా వదిలేసేసాను, ఎక్కువైపోయింది. బయట మొక్కలు అవన్నీ మా వారు ఇంట్రెస్ట్తో పెట్టుకున్నారండి ఇదంతాను. అప్పుడు కన్స్ట్రక్షన్ జరిగిన టైంలో గడ్డి అదంతా పాడైపోయింది, ఏమీ లేకుండా నీట్గా అయిపోయింది. అప్పుడు మొక్కలు పెట్టారు కదా అని చెప్పేసి ఆవులు గేదెలు తినేస్తాయి అని చెప్పేసి ఫెన్సింగ్ కూడా వేసుకున్నారండి బయట. చెరువు చూసారు ఎంత పెద్దగా ఉందో, సగమే కనిపిస్తుంది మీకు. ఇంకా ఫుల్ వీడియో నేను తీసి పెడతాను రోజు. మొత్తం గ్రీనరీ కోసం తీసుకున్నారండి వీడియోని. అరటి చెట్లు కూడా పెట్టామండి బయట. ఇప్పుడు మునగ చెట్లు, కరివేపాకు మొక్కలు ఉన్నాయండి, అరటి చెట్లు ఉన్నాయి బయట. చాలా బాగుంది నీట్గా ఇప్పుడు. కాకపోతే గడ్డి వచ్చేసింది, మనం ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. అది టైం లేక చేయట్లేదండి, స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా అందుకే చేయట్లేదు. ఇంటి దగ్గర ఉన్న ప్రతిరోజు చేసేవాళ్ళు, గడ్డి లాగుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంకా సండేస్ ఒకటే ఖాళీ చూసుకొని చేయాలి. వచ్చే వారంలో ఒకరోజు సెలవే కదండి, ఆ ఒక్కరోజు కూడా ఈ పనులు చేసుకుంటూ కూర్చుంటే వేరే పనులు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను అవ్వట్లేదు. ఈరోజు వంట వీడియో వచ్చేసి బెండకాయ పచ్చి రొయ్యలు పులుసు వేసానండి. చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యలు మా పల్లెటూరులో దొరికే రొయ్యలు అయితే కాదు, అవి కొన్న రొయ్యలు, బయటవి పెద్ద రొయ్యలు. చిన్న రొయ్యలతో చేస్తే బాగుంటుంది. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదండి, పొలాల్లో వాటిల్లో దొరుకుతాయి. ఆ రొయ్యలు వచ్చినప్పుడు నేను మళ్ళీ చేసి చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడైతే బయట కొన్న రొయ్యలతో చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది కర్రీ. అందరూ చూడండి.
వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు చేసే కర్రీ పాతకాలం పద్ధతి కర్రీ అండి. ఇక వంట వీడియోలోకి వెళ్ళిపోదాము. కూర కలర్ చూసి తినాలనుకోవాలండి, అలా ఉంది మన కర్రీ కూడాను. కలరు కొంతమంది ఫ్రైలు ఇష్టపడతారు, కొంతమంది పులుసులు ఇష్టపడతారు. కలర్ని చూసి కొంతమంది తినాలి బాగుంటుందేమో అనుకునేలా ఉంటాయి కొన్ని కూరలు. రొయ్యలు డామినేట్ చేసేసినాయి అండి కర్రీని. పెద్ద పెద్ద రొయ్యలు చాలా బాగుంటుందండి కాంబినేషన్ బెండకాయ రొయ్యలు. నేను టొమాటోలు, ఉల్లిబందు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు నానబెట్టేసుకుని వండొచ్చుకున్నాను వేడి నీళ్ళలో. బెండకాయలు పక్కన పెట్టానండి, ఉన్నాయి. నేను వీడియో తీసేటప్పుడు పక్కన ఉండొచ్చాను, మర్చిపోయాను, తర్వాత చూపిస్తాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసేసుకున్నాను బెండకాయలు కూడా. లేత బెండకాయలు అయితే బాగుంటుందండి, పులుసు కదా. నేను పాన్ పెట్టేసేసుకున్నాను. వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. దీనికి మసాలాలు ఎక్కువ ఉండవండి, బాగుంటుంది కర్రీ. మెంతి పొడి, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. తక్కువ మసాలాతో తినే కర్రీ ఇది ఒకటండి. అందులోనూ మనం కూరగాయలు యాడ్ చేసుకుంటున్నాం కదా నాన్ వెజ్లో. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. టొమాటో స్కిప్ చేసేసి అచ్చంగా చింతపండు అయినా వేసుకోవచ్చండి. నేను అలా చేయను ఎప్పుడు. బెండకాయ ముక్కలు కొంతమంది అలా చేస్తారు, టమాటా ఈ అచ్చంగా చింతపండు పులుసు పోసేసుకుంటారు. కొంచెం ఉల్లిబొందు కట్ చేసి పెట్టాను కదా నేను. బెండకాయలతో పాటు వేసిన మగ్గిపోతుందండి ఉల్లిబొందు. కొంచెం మగ్గాలండి బెండకాయ, జిగురు ఉంటుంది కదా, తొందరగా ఉడికిపోతుంది. కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలి. మనం పులుసు పోసుకుని ఉడకబెట్టుకుంటాం కాబట్టి సాంతం మగ్గనక్కర్లేదు, కొంచెం మగ్గినా సరిపోతుంది. ఈ వర్షాకాలం ఎక్కువ దొరుకుతాయండి పల్లెటూరులో రొయ్యలు, మామూలు పెట్టుకుంటారు. టమాటా కూడా మగ్గిన తర్వాత రొయ్యలు వేసేసుకోవాలి. ఈ రొయ్యలు కండి పైన నరం ఉంటుంది నల్లగా, అది తీసేసుకోవాలి. హెల్త్ పరంగా మంచిది కాదు అది. పెద్ద రొయ్యలు ఇంకా బాగుంటుంది. పెద్ద రొయ్యలు చేసుకున్నప్పుడు మాత్రం కర్రీ మనం అది తప్పకుండా తీసేసుకోవాలి. చిన్న రొయ్యలకైతే ఉండదు. ఈ వర్షాకాలం అంతా బెండకాయలు, బీరకాయలు, పొట్లకాయలు ఇలా కాంబినేషన్ వేసుకుని వండుకుంటారండి ఊళ్ళల్లో. చాలా బాగుంటాయి కర్రీలు అలాగా.
కొంచెం రొయ్యలు కూడా మగ్గిన తర్వాతన ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు, కారం. కారం కలర్ బాగుంటే కూరలు కూడా చాలా బాగుంటాయండి చూడడానికి కలరు. మనం ఎలాంటి ఫిల్టర్స్ చేయని అవసరం లేదు, ఒరిజినల్ కలర్ పెడుతున్నానండి నేను కూడా కర్రీస్ వీడియోలో. కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి, మీకు ఇష్టమైతే జీలకర్ర పొడి కూడా వేసుకోండి, నేను వేయట్లేదు. ఆ రొయ్యలు పట్టేలాగా కొంచెంసేపు మగ్గనిచ్చుకోవాలి ఉప్పు కారం అవి. కొంచెం వాటర్ పోసుకున్నాను. డైరెక్ట్ చింతపండు పులుసు అయినా పోసేసుకోవచ్చు, పులుసుతో పాటు ఎక్కువ నీళ్ళు పోసేసుకుని సరిపోతుంది. అన్నీ వేసేసామండి మసాలాలన్నీ. కూర దగ్గరకు వచ్చిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. బెండకాయలు కూడా ముక్క ముక్కగానే ఉంటుందండి, బాగుంటుంది చూడడానికి కూడాను. నేను పెద్దగా వేయనండి ముక్కలు, ఎందుకంటే పురుగులు ఏమైనా ఉంటాయని భయం అండి, అందుకని చిన్నగానే కట్ చేస్తాను. మీకు కావాలంటే పెద్దగా వేసుకుని వండుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు బెండకాయ ముక్కలు కూడా. మాకు ఇంట్లో రొయ్యలు ఎక్కువ తింటారండి, అందుకని చెప్పేసిందని నేను అట్లా చేస్తాను. ఎక్కువగా ఆ కూరగాయలు ఎక్కువ కనిపించేలాగా చేసుకుంటారు అసలు కర్రీలు ఎలాంటివి చేస్తే. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది.